ధనస్సు లక్ష్యాన్ని కొట్టాలంటే వంగుతుంది. నేను వంగడం ఏమిటి అందం. ధనస్సు వంగి బాణాన్ని వదులుతుంది, లక్ష్యాన్ని ఛేదిస్తుంది, ధనస్సు మళ్ళీ పైకి లేస్తుంది. వంగని ధనస్సు శత్రువుని కొట్టలేదు, వంగిన ధనస్సే కొట్టగలదు. నీకు ఎక్కడ వంగాలో రావాలి, ఎక్కడ ఓర్పు పట్టాలో రావాలి. అప్పుడే జీవితంలో పైకి రావడం కూడా నీకు అలవాటు అవుతుంది. ఆ ఓర్పు పట్టడం రాకపోతే లక్ష్యాన్ని చేరుకోలేవు. కాబట్టి ఆ ఓర్పు పట్టి లక్ష్యానికి వెళ్ళగలిగినటువంటి స్థితి ఏది ఉన్నదో దానిని క్షాంతి అంటారు. మనిషికి అది ఉండి తీరాలి. ఏదో ఒక లక్ష్యం పెట్టుకోవడం, రెండు రోజులు చేయడం, మానేయడం. ప్రతి శనివారం తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు లేచి వెంకటేశ్వర సుప్రభాతం చదువుతానండి అని చెప్పి ముందు ఉత్సాహంగా నియమం పెట్టేసుకుంటాడు. మొదటి శనివారం ఇంకా శుక్రవారం నుంచే హడావిడి, రేపు నేను శనివారం నియమం పెట్టుకున్నాను, తెల్లవారుజామున లేవాలి, నువ్వు కూడా లే, మనం ఇద్దరం కలిసి లేవాలి. సూర్యోదయాత్పూర్వం నేను సుప్రభాతం చదవాలంటే నేను దానికి ముందు మొహం కడుక్కోవాలి, స్నానం చేయాలి, ఇవన్నీ అవ్వాలి అంటే నాలుగున్నరకి లేవాలి. ఇన్ని చెప్తాడు, ఆనందంగా లేచిపోతాడు. గట్టిగా కమలాకు చచూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతనో అని చదివేస్తాడు. నాలుగు వారాలు అయిపోతుంది. ఐదో వారం లక్ష్మీవారం అంటాడు, బాబోయ్ రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారమా, ఇంకేం పూజ అంటే. ఒకటి లక్ష్యం పెట్టుకున్నావంటే నీకు ఎప్పుడూ దాని యందు అట్లాగే ఉండాలంతే ఆ ఉత్సాహం. ఆ ఉత్సాహం నశించిపోయిందనుకోండి, ఇక మీరు చేయలేరు. ఆ కార్యం మీకు బరువు అయిందో, మీ సహజ ప్రజ్ఞ ఏది ఉందో అది ఇంకిపోతుంది. భూమిలో పోసిన నీరు ఎలా భూమిలోకి వెళ్ళిపోతుందో, ఉత్సాహం పోగానే మీ ప్రజ్ఞ కూడా అడుగంటిపోతుంది. ఉత్సాహం నిలబెట్టుకోవడం అన్నది, ప్రతిబంధకాన్ని ఎదుర్కోవడం అన్నది అంత కష్టం. అంత కష్టపడి నిలబెట్టుకోవాలి మనిషి జీవితంలో. అందుకని దానిని ఓర్పు, క్షాంతి. మూడవది ఎందుకు అంటే, ఇలా నేను ఓర్పు పట్టకపోతే, నాకు శక్తి ఉంది కదా అని నేను ఓర్పు పట్టకపోతే లోకం నాశనం అయిపోతుంది. నాకున్న శక్తి, నా నేను ఉన్న స్థానాన్ని బట్టి నేను ఓర్పు పట్టాలి.